శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి. చతుష్షష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తసిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రంత్రే తంత్రం క్షితితలమవాతీతర్దిదం. సిద్ధులనిచ్చే తంత్రములు 64ను పరమశివుడు సంకల్పించి కోరికలను కోరుకునే ప్రజలకు ఇచ్చాడు. ఆయన ఆశుతోషుడు కదా. ఎవరు ఏమి కోరితే దానిని ఇవ్వగల తంత్రాలను ప్రకటించాడు. ప్రజలకు కేవలం క్షణికానందమును కలుగజేసే ఈ తంత్రములు కాక శాశ్వతము మోక్షప్రదమైన దేవీతంత్రమును ప్రకటింపవలసినదిగా నీవు కోరగా ఆ విధముగా చేసిన.